నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో స్పాంజీ దోశల కోసం రైసు, పప్పు క్వాంటిటీ ఎలా తీసుకోవాలో చూద్దాము. దానికోసం 2 గ్లాసెస్ రైసు, 1 గ్లాసు మినపప్పు తీసుకొని చిటికెడు మెంతులు వేసుకొని బాగా వాష్ చేసుకొని ఒక 8 గంటల పాటు నానబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి మనకు ఇలా ప్రిపేర్ అయిందనమాట. దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్టు, చిటికెడు వంట సోడా వేసేసుకొని కలిపేసుకొని ఒక 5 to 10 minutes పాటు పక్కకు పెట్టేసుకొని పిండి అప్పుడు దోశలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్ బాగా హీట్ అయి ఉండాలి. హీట్ అయి ఉన్నప్పుడు ఒక గరిటె పిండి తీసుకొని ఈ విధంగా మందంగా దోశ వేసుకోవాలి. మనకు కావాల్సింది స్పాంజీ దోశ కదా, సో కొంచెం మందంగానే వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని 2 సైడ్స్ కూడా మంచిగా కాల్చుకొని తీసుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి. పల్లి చట్నీ కానీ లేదా కారం చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన స్పాంజీ దోశ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకదాని మీద ఆయిల్ వేసాను, ఒకదాని మీద నెయ్యి వేస్తున్నాను, బాగుంటుంది. సో దోశలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. పల్లీ చట్నీతో చాలా బాగుంటుంది కాంబినేషను. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. Thanks for watching.